అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. నేను పూర్తిగా సజ్జనార్ గారిని వ్యతిరేకిస్తున్నానండి. సజ్జనార్ గారిని నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే అసలు పోలీస్ ఆఫీసర్గా ఆయన పనికిరాడేమో అని అనిపిస్తుంది నాకు. పోలీస్ అధికారిగా సజ్జనార్ గారు పనికిరాడు అనే ఒక బలమైన నమ్మకం ఆయన మీద కలుగుతుంది. ఎందుకంటే సినిమా వాళ్ళని వెనకేసి రావటం ఏంటండి? సినిమా వాళ్ళని, సినిమా హీరోలని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి? ఏంటి సినిమా వాళ్ళు ఈ రాష్ట్రాలకు చేసిన మంచి ఏంటి? ఈ రాష్ట్రాలకి, రెండు తెలుగు రాష్ట్రాలకి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు చేసిన మంచి ఏంటి, మేలేంటి ప్రజలకి? వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటి? ఏం సజ్జనార్ సార్, ఏం మతి పోయిందా, మతి భ్రమించిందా, లేకపోతే మీరు కూడా సినిమా వాళ్ళతో కలిసిపోయి ఏదైనా సినిమాలో నటిద్దామని అనుకుంటున్నారా? మీరు నిజంగానే సినిమా వాళ్ళు సినిమా వాళ్ళతో కలిసిపోయి సినిమాలో ఏమైనా నటించాలనే ఆలోచన, కుతూహలం, ఆర్భాటం, లేకపోతే ఉత్సాహం, ఉల్లాసం ఇవన్నీ ఉంటే పోలీస్ ఆఫీసర్గా రాజీనామా చేసేసి ఆ చిరంజీవి గారి సినిమాల్లోనో, లేకపోతే నీ పక్కన కూర్చున్నారు దిల్ రాజు గారిలో, లేకపోతే వాళ్ళతో చెప్తే మీకు మంచి సినిమాల్లో పోలీస్ ఆఫీసర్గా మీకు మంచి వేషాలు ఇస్తారు. ఆ పని చేయండి. మీరు రియల్ లైఫ్లో పోలీస్ అధికారిగా పని చేయరేమో, లేకపోతే సెట్ అవ్వరేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు చేసే అన్ని ఫేక్ ఎన్ ఎన్కౌంటర్లో, వరంగల్లో చేసినప్పుడు కానీ రెండు ఎన్కౌంటర్లో మీరు ఏదో రెండు ఎన్కౌంటర్లో స్పెషలిస్ట్, లేకపోతే సజ్జనార్ గారి పేరు చెప్పగానే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని ఇలా ఏదైతే అనుకుంటున్నారో ప్రజలు, అవన్నీ ఫేక్ అని మాకు తెలుసు అని మాకు తెలుసులే. కానీ సినిమా వాళ్ళ పక్షాన చేరి సినిమా వాళ్ళ తరపున వకాలత పుచ్చుకొని మాట్లాడటం ఏంటండి? ఒకప్పుడు ఒక పాతికేళ్ల కిందట సినిమా టికెట్ మూడు రూపాయలు, నేల టికెట్, బెంచి, లేదంటే బస్సుల్లో సూపర్ డిలక్స్ బస్సుల్లో సీట్లు ఉంటాయి చూసారా, అది పది రూపాయలు. మూడు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు, ఇక అంతే ఒక పాతికేళ్ల కిందట. సరే, సంవత్సరాలు గడిచే కొద్దిగా అప్పటి రోజులు ఇప్పటి రోజులు వేరు కాబట్టి సినిమా టికెట్లు వంద రూపాయలు అయింది, యాభై అయింది, వంద అయింది, రెండు వందలు అయింది, ఐదు వందలు అయింది, ఎనిమిది వందలు అయింది, రెండు వేలు, ఇప్పుడు ఐదు వేలు కూడా పలుకుతుంది. సినిమా హాలల్లో రేట్స్ సినిమా హాలల్లో రేట్లు ఒక వాటర్ బాటిల్ యాభై రూపాయలు తీసుకుంటున్నారు, ఒక పాప్కార్న్ వంద రూపాయలు తీసుకుంటున్నారు. ఈ రకంగా అడ్డగోలుగా సినిమా వాళ్ళు దోచేస్తుంటే, ప్రజల నుంచి సినిమా వాళ్ళు దోచేస్తుంటే, మరి ఆ సినిమా వాళ్ళు ప్రజలకు కూడా ఏదో ఒకటి చేయాలిగా. ప్రజలకి, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఏదో ఒకటి చేయాలి కదా, మంచి చేయాలి కదా. మీరు వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టడం నాకైతే కరెక్ట్ అనిపించట్లేదు. పోలీస్ ఆఫీసర్గా మీరు రిజైన్ చేయటం బెటర్ నన్ను అడిగితే. రిజైన్ చేయండి, ఎందుకంటే మీ మీ సేవలు తెలంగాణ ప్రజలకి అవసరం లేదండి సజ్జనార్ గారు. తెలంగాణ రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఎలాంటి సమస్యలతో ఉన్నారో వాటి గురించి మాట్లాడారా?
వాటి గురించి ఏమైనా ప్రెస్ మీట్లు పెట్టారా? తెలంగాణలో యువత చెడిపోయి పక్కదారి పట్టేసి గంజాయి డ్రగ్స్ డ్రగ్స్కి బానిసలు అయిపోతుంటే వాళ్ళని చైతన్యం చేసే సభలు లాంటివి ఏమన్నా పెడుతున్నారా? మోటివేషనల్ లాంటివి ఏమన్నా చేస్తున్నారా? సినిమా వాళ్ళందరూ డ్రగ్స్, సినిమా వాళ్ళు డ్రగ్స్ గంజాయి వాటిల్లో దొరికారు. ఏం కట్టడి చేశారు? వాళ్ళ మీద కేసులు ఏమైనాయి? ఎక్కడికి పోయారు? ఆ కేసులన్నీ ఎక్కడికి పోయారు? బెట్టింగ్ యాప్స్, తెలంగాణలో మెట్రో రైళ్ల మీద కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ అని అప్పుడు ఊగారు. ఎంతవరకు వచ్చింది ఆ బెట్టింగ్ యాప్? కట్టడి చేశారా? బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళని వీళ్ళని అరెస్ట్ చేశారు ఒక ఇద్దరు ముగ్గురిని, కట్టడి చేశారా? బెట్టింగ్ యాప్స్ ఇంకా ప్రమోషన్ జరగట్లేదా? బెట్టింగ్ యాప్స్ ఆడట్లేదా యువత? ఎంతమంది ఊరేసుకొని చచ్చిపోతున్నారు బెట్టింగ్ యాప్స్ ఆడి? వాళ్ళ జీవితాలు ఎంతమంది కొలాప్స్ చేసుకుంటున్నారు? సోషల్ మీడియాలో యువత రెచ్చిపోయి అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ అబ్యూజ్డ్ లాంగ్వేజెస్తో మాట్లాడుతూ రీల్స్ చేస్తూ ఇవన్నీ చేస్తున్నారు. సైబర్ క్రైమ్లో ఎన్ని ఘోరాలు, ఎన్ని నేరాలు జరుగుతున్నాయి, ఎన్ని ఎన్ని ఘోరాలు సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఫిర్యాదుల రూపంలో కంప్లైంట్స్ వస్తున్నాయి. ఏం చేస్తున్నారు? వీటన్నిటి మీద చర్యలు తీసుకుంటున్నారా? వీటన్నిటి మీద మీ చర్యలు తీసుకుంటున్నారా? అది దేనికి మీరు మీరు హైదరాబాదు సిపిగా మీరు దేనికి ఉన్నారు? మీకంటూ క్లారిటీ అయినా ఉందా? సినిమా వాళ్ళు ఏం చేశారు ఈ రాష్ట్రాలకి? ఏం పొడిచారు? సినిమా పేరుతో వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు, కోట్లు కోట్లు కూడబెట్టుకుంటున్నారు. ఏం ఒక సినిమా రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, వెయ్యి కోట్లు బడ్జెట్ ఎందుకు పెట్టుకుంటున్నారండి? ఆ హీరో ఒక వంద కోట్లు, ఈ డైరెక్టర్ ఒక వంద కోట్లు, హీరోయిన్ ఒక యాభై కోట్లు, షేర్లు, ఆ డిస్ట్రిబ్యూటర్లు, ఆ కెమెరామ్యాన్లు, సినిమాటోగ్రఫీ వాడు, మ్యూజిక్ చేసినోడు ఒక పది కోట్లు, ఇలా మీకు మీరు డబ్బులు మీ యొక్క డబ్బుని వ్యాపారంగా చేసుకొని జేబుల్లో వేసుకోవడం కోసం అదంతా ప్రజల మీద రుద్దటం ఎంతవరకు కరెక్ట్ అండి? కరెక్టేనా? ప్రజల మీద రుద్దటం కరెక్టేనా? సినిమా వాళ్ళ ఆస్తులు సంవత్సరాలు గడిచే కొద్దిగా వేల కోట్లు అవుతున్నాయి. కానీ సినిమాకొచ్చి మీ సినిమాలకు వచ్చి చూసే ప్రేక్షకుడు, మీ సినిమాలకు వచ్చి చూసే ప్రజలు మాత్రం ఇంకా బెకారిగానే ఉన్నారు. ఇది ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు, సినిమా పిచ్చోళ్ళు కూడా తెలుసుకోలేకపోతున్నారు. అలాంటి సినిమా వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తూ వ్యాపారం చేసి, సినిమా పేరుతో వ్యాపారం చేసి అలాంటి సినిమా వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తూ మీరు వాళ్ళని కూర్చొని పక్కన పెట్టుకొని మాట్లాడటం కరెక్ట్ అనిపించట్లేదండి, కరెక్ట్ అనిపించట్లే. తెలంగాణలో ఒక్కొక్క పిచ్చనా కొడుకు యూట్యూబ్ వేదికగా ఎంత మత గొడవలు చేస్తున్నారో వాళ్ళని కట్టడి చేయలేకపోతున్నారు. సోషల్ మీడియాలో యువత విచ్చలవిడితనాన్ని ప్రదర్శిస్తున్నారు, వాటిని కట్టడి చేయలేకపోతున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ చాలామంది చనిపోవడానికి కారణమైన బెట్టింగ్ యాప్స్ మీద సరైనటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారు.
అమీర్పేటలో, హైదరాబాద్లో అమీర్పేటలో ఎక్కువగా శృంగార కార్యక్రమాలు జరుగుతున్నాయి. రోడ్ల మీదే అర్ధరాత్రుల పూట వ్యభిచార కార్యక్రమాలకు అక్కడ ఒక అడ్డాగా మారిపోయింది. వాటి మీద చర్యలు లేవు. తెలంగాణలో హిజ్రాలు అడావుడి చేస్తున్నారు, రచ్చరచ్చ చేస్తున్నారు, భయంకరంగా రోడ్ల మీదకి వచ్చి కొట్టుకుంటున్నారు. కొట్టడమే కాకుండా రోడ్ల మీద ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాటిని కట్టడి చేయట్ల. ఆ ట్రాన్స్జెండర్ పనులు వాళ్ళు చేసే అరాచకాలను కట్టడి చేయట్ల. బెట్టింగ్ యాప్స్ని కట్టడి చేయట్ల. యువత చెడుత్రోవ వైపు వెళ్తున్నారు, వాళ్ళని కట్టడి చేయట్ల. బెట్టింగ్ యాప్స్ కట్టడి చేయట్ల. సినిమా ఒక సినిమా రిలీజ్ అయితే అభిమానులు తొక్కిసలాట్లు చచ్చిపోతుంటే అట్లాంటి చర్యలు తీసుకోకుండా కట్టడి చేయట్ల. మత గొడవల పేరుతో యూట్యూబ్లో ఇష్టం వచ్చినట్టు పనికి మాలిన ప్రతి ఒక్కడూ రాజ్యాంగబద్ధంగా లేకుండా రాజ్యాంగానికి విరుద్ధంగా మత గొడవలు పెట్టి యూట్యూబుల్లో వీళ్ళేదో తోపుల్లాగా తురుముల్లాగా ఈ రాష్ట్రాల కోసం ఈ స్వాతంత్రం కోసం యుద్ధం చేసిన వాళ్ళలాగా యూట్యూబ్లో కూర్చొని మత గొడవలు రెచ్చ రెచ్చిపోతుంటే అవి మీ కంటకు కనపడట్ల, మీ కళ్ళకు కనపడట్ల. ఎందుకు ఇంక మీరు అలాంటప్పుడు ఇవేవి కంట్రోల్ చేయనప్పుడు మీరు పోలీస్ అధికారిగా ఏ విధంగా పనికొస్తారు, ఏ విధంగా సమర్థులు నాకు తెలియజేయండి. ఏ విధంగా సమర్థులు, ఏ విధంగా మీరు తెలంగాణ రాష్ట్రాలని ఏ విధంగా కాపాడతారు, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతారు? మీరు సినిమా వాళ్ళని పక్కన కూర్చోబెట్టడమా? ఒక రైతుని కూర్చోబెట్టండి పక్కన, రైతు బాధ చెప్పండి, రైతుల ఇబ్బందుల గురించి చెప్పండి. తెలంగాణలో రోజు రోజుకి నిరుద్యోగ సమస్యని, ఆ సమస్య ఈ సమస్య, ప్రజలు రోడ్లెక్కి ధర్నాలే చేస్తున్నారు, నిరసనలు చేస్తున్నారు. వారు వాళ్ళకి మద్దతుగా ఉండండి. ఇవేమీ చేయకుండా సినిమా వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి మద్దతుగా ఉంటే ఏమి ఇదంతా? ప్రజలేమన్నా పెచ్చోళ్ళ? ప్రజలేమన్నా పెచ్చోళ్ళ సజ్జనార్ గారు? మీరు మంచి వాళ్ళలాగా ప్రజలందరికీ చాలా మంచి ఒపీనియన్ ఉందని అనుకుంటున్నారు చాలామంది. మాలాంటి వాళ్ళకైతే లేదు, లేదు మాలాంటి వాళ్ళకి లేదు. మీరు సజ్జనార్ అనగానే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనుకుంటారు, మేము కూడా అదే అనుకున్నాం. కానీ అవన్నీ ఫేక్ ఎన్కౌంటర్లు. సరే మంచిగా చేశారు, ప్రజల్లో భయానికి, లేకపోతే ప్రజల్లో భయం పుట్టించడానికి, లేకపోతే తప్పుడు పనులు చేసే తప్పుడు నా కొడుకులు ఇలాంటి ఎన్కౌంటర్లో ఒక భయంకి గురి చేస్తాయి ఏం అని అనుకున్నామే తప్ప మీరు ఫేక్ ఎన్కౌంటర్లు చేసి మీరు హీరో అనిపించుకోవటం అదెంతవరకు కరెక్టు? ఈరోజు మావోయిస్టులు లేకపోతే ఉగ్రవాదులు వీళ్ళంతా ఎక్కడెక్కడ వాళ్ళు అని అనుకునేవాళ్ళం. తెలంగాణలోనే చచ్చారు అసలైన ఉగ్రవాదులు. తెలంగాణలోనే ఉగ్రవాదులు, అస అసలైన ఉగ్రవాదులు తెలంగాణలోనే బ్రతుకుతున్నారు. హైదరాబాద్లో విచ్చలవిడితనం అయిపోయింది. వీటి మీద దయచేసి ఫోకస్ పెట్టండి. సోషల్ మీడియాలో యువత పెట్టరైపోతున్నారు, రెచ్చిపోతున్నారు, అబ్యూజ్డ్ లాంగ్వేజ్తో వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి సందేశాన్ని ఇస్తున్నారు. వాటిని కట్టడి చేయండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఇంకా జరుగుతున్నాయి. బెట్టింగ్ యాప్స్కి ఇంకా ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నమయ్యి ఊరేసుకుంటున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు, రకరకాల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు యువత. డ్రగ్స్, గంజాయి ఇంకా హైదరాబాద్లో విచ్చలవిడితనం అయిపోయింది. దొరికినోడు దొంగ, దొరకనోడు దొర.
ఆ దొరలే ఇంకా చేపిస్తూ ఉన్నారు. వాటిని వాటి మూల మూల్యాలు చూసుకోండి, బయటకు తీయండి. చాలామంది ఇప్పుడు మీరు మీరు ఒకటి గమనించండి, తెలంగాణలోనే ప్రతి మగవాడు ట్రాన్స్జెండర్గా మారుతున్నాడు. ప్రతి మగవాడు ట్రాన్స్జెండర్గా మారుతున్నాడు. ఒకప్పుడు ట్రాన్స్జెండర్లు ఎక్కడో నూటికో కోటికో కనపడేవాళ్ళు. ఇప్పుడు చెట్లు అంటే చెట్టు కొమ్మల్లాగా పుట్టుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు గమనించారా? ఇది ఎవరైనా తెలంగాణలోనే ట్రాన్స్జెండర్లు ఎక్కువ కుర్రాళ్ళు, చదువుకునే కుర్రాళ్ళంతా వారి లక్షణాలు, వాళ్ళల్లో ట్రాన్స్జెండర్ ఒక లక్షణాలు వచ్చేసి సర్జరీలు ఎందుకు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఇది ఏ థియేటర్ దగ్గర జరుగుతుంది, వాటి మూల్యం వీటిని కనుక్కోండి, వాటిని బయటికి రాయండి, బయటికి తీయండి. మతాల పేరుతో గొడవలు చేసే యూట్యూబ్లు ఇట్లాంటి వాటిని కట్టడి చేయండి. రాజ్యాంగాన్ని అనుసరించే విధంగా మీరు ఫాలో చర్యలు తీసుకోండి. ఇవేమీ చేయకుండా మీరు సినిమా వాళ్ళని కూర్చోబెట్టి పక్కన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టి సినిమా వాళ్ళు తోపులు తురుములు. మరి అది సజ్జనార్ గారి గురించి అయితే ఇక ఈ మాటలు మాట్లాడాం కదా మనం. చూద్దాం ఈ వీడియోని ఎంతమంది ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మంచి వీడియోలు సమాజానికి పనికిరావుగా. ఈ వీడియో ఎంతమందికి వెళ్తుందో వాళ్ళ అభిప్రాయం ఏంటనేది మరి చూద్దాం. కామెంట్లో ఏదో ఒకటి పెడతా ఉంటారు కదా, చూద్దాం. Thank you.